Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఏలం పాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు పదమూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంకా ముందుగా కోలారు మార్కెట్ నాటుకాయలు పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలు, హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పదిహేను కేజీల బాక్సు కోలార్ మార్కెట్. కలకడ పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు. పలమనేరు పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట యాభై. వడ్డేపల్లి పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు. మదనపల్లి ఇరవై రెండు క్యారెట్స్ యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు. అలాగే చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట యాభై రూపాయలు. ఢిల్లీ ఇరవై ఐదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందలు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. నాసిక్ వచ్చేసి ఇరవై కేజీల బాక్సు, ఢిల్లీ ఇరవై ఐదు కేజీల box. Thank you for watching.